విజయనగరం పట్టణంలో ఎస్ఎంఆర్పిఆర్సి బధిర పాఠశాలలో చదువుతున్న బధిర విద్యార్థులతో జిల్లా ఎస్పీ దామోదర్ పోలీస్ కార్యాలయంలో మమేకమై వారికి ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్ ఆడేందుకు వినియోగించే క్రీడా పరికరాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఆత్మవిశ్వాసంతో ఏ పనినైనా చేపడితే ఎన్ని అవరోధాలనైనా అధిగమించి విజయం సాధించవచ్చునన్నారు. ఇతరుల కంటే శారీరకంగా లోపాలున్నా విజయం సాధించేందుకు అవి అవరోధాలు కాదని బధిర విద్యార్థులకు సూచించారు. ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పంతో చదివితే ఉన్నత లక్ష్యాలు సాధించవచ్చునన్నారు. కావున చదువును నిర్లక్ష్యం చేయవద్దని, ఇష్టంతో చదువుకోవాలని అన్నారు. మన ఉన్నతికి నిరంతరం శ్రమించే తల్లిదండ్రులు, మార్గనిర్దేశం చేసే ఉపాధ్యాయులు చూపే మార్గంలో పయనించి మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకుని ఉన్నతమైన ఉద్యోగాలు సాధించాలని పిలుపునిచ్చారు. బధిర విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో ఏ విధంగా విద్యను నేర్పుతున్నది, వారికి వచ్చిన సందేహాలు ఏ విధంగా నివృత్తి చేస్తోంది ఉపాధ్యాయులను అడిగి జిల్లా ఎస్పీ తెలుసుకున్నారు. బధిర విద్యార్థులతో కాసేపు ముచ్చటించి వారి పేర్లు, ఏ ప్రాంతానికి చెందిన అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు బస చేసే హాస్టల్ నందు ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఆడేందుకు కావలసిన క్రీడా పరికరాలను అందజేశారు.